Hi friends, welcome to kitchen cravings. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే యమ్మీ యమ్మీ pizza dosa అయితే ఎలా చేసుకోవాలో అయితే చూపించబోతున్నాను. సేమ్ అచ్చం స్ట్రీట్ స్టైల్ లాగే అయితే వస్తుంది. ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఇక ముందుగా అయితే మనం dosa ప్యాటర్న్ ప్యాన్ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి వేడిగా ఉన్న ప్యాన్ మీద. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా పిజ్జా సాస్, ఇంకా మన దగ్గర ఉన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఏవైనా సరే పర్లేదు. ఇక్కడ నేనైతే ఆనియన్, క్యాప్సికమ్, టమాటో వేసుకుంటున్నాను. ఈ మూడు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ మరొకసారి వన్ టేబుల్ స్పూన్ దాకా పిజ్జా సాస్, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ పిజ్జా సాస్ అనేది మన స్పైస్ లెవెల్ బట్టి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి dosa మీద. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేయచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు పైన కొద్దిగా చీజ్ కూడా స్ప్రెడ్ చేసుకొని చీజ్ కరగడానికి అని చెప్పి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత
దోశనైతే నాలుగు పక్కల కదుపుకుంటూ ఇప్పుడు దోశనైతే మనం రోల్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే pizza dosa అయితే రెడీ అవుతుంది.
ఇలాగే మనం దోశలన్నీ వేసుకొని తింటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా అయితే మనం pizza dosa అనేది ఇంట్లోనే సింపుల్గా క్విక్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఇదే dosa ఈజీగా బయటనైతే హండ్రెడ్ ట్వంటీ వన్ ట్వంటీ దాకా అయితే తీసుకుంటారు. ఈ పిజ్జా సాస్ అనేది మనకి బయట డీమార్ట్లో కానీ లేదా సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఈ ఒక్క సాస్ ఉంటే చాలు, మనం ఎలాంటి రెసిపీస్ అయినా సరే ఇంట్లో ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి.